అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్తో మొదలు పెట్టుకొని మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే ఏప్రిల్ 1వ తారీఖు 2025, ఈరోజు మంగళవారం. సరుకులైతే దగ్గర దగ్గరగా 1,00,000 బస్తా వచ్చినాయండి. 97,000 అనే బోర్డు పెట్టారు. బయట కూడా దిగండి, 1,00,000 పైన అయితే ఉంటాయి. ఈ 1,00,000 పైన మిర్చి బస్తాలు సరుకులు వస్తే మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాల గురించి రైతు సోదరుల కోసం వివరంగా అర్థమయ్యే విధంగా మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నారు కానీ రైతు సోదరులు లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరిద్ది, వాళ్ళకి కూడా మార్కెట్ ధరలు చూస్తారు. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. అంత సరుకులు వచ్చినా ముందుగా కర్నూలు వైపు నుంచి అయితే సరుకులు తక్కువ వచ్చినాయి, కొద్దో గొప్ప మాత్రం ఒక 100కి 20% వచ్చింది. ధరలు చూసుకుంటే ముందు కర్నూలు డీడీ మార్కెట్ చూస్తే అటు 8,000 కాడి నుంచి మొదలై 11,000, 11,500 ఎక్కువగా జరుగుతున్నాయండి డీలక్స్లు. అంటే అంత సూపర్ క్వాలిటీలు లేవు మార్కెట్లో, అంత క్వాలిటీలు ఉన్న మిర్చి రాలా. 10,800, 11,000 ఎక్కువగా, అంటే బెస్ట్ రకాలు డీలక్స్ లేవు మార్కెట్లో. స్టార్టింగ్ మీడియం క్వాలిటీలు 8,000 కాంచి మొదలవుతున్నాయి. ఇంకా 341 కూడా ఇంచుమించుగా టోటల్గా ఏప్రిల్ నెలలో వచ్చింది కాబట్టి క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. ఇంకా 341, నెంబర్ 5 ఈ రెండు కూడా మార్కెట్లో ఒకే విధంగా ధరలు జరుగుతున్నాయి. చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం అండి. 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 13,000 డీలక్స్లు అండి. 341 ఎక్కువగా మార్కెట్లో క్వాలిటీల పరంగా చూసుకుంటే అటు మీడియం బెస్ట్లు 12 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటాయి కొంచెం, బెస్ట్లు అంటే క్వాలిటీ ఉంటాయి కాబట్టి. డీలక్స్ అయితే సూపర్, ఆ క్వాలిటీలు మార్కెట్లో 12 ఎక్కువగా, 11,500, 12 ఎక్కువగా, ఈ అంటే బెస్ట్ల వరకు జరుగుతున్నాయి. క్వాలిటీలు అయ్యే ఉన్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు చూసుకుంటే 355 బ్యాడిగి మార్కెట్లో 355 బ్యాడిగి అటు 8,000 కాడి నుంచి 9,000 దాకా మీడియం, 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11 బెస్ట్లు, 11 నుంచి 11,500 కాడి నుంచి 12,000 సూపర్ క్వాలిటీ అయితే 12,000 డీలక్స్లు అండి. ఎక్సార్డినరీలు అవన్నీ ఇంకా అవన్నీ మార్కెట్కి రావట్లే, ఈ ధరలకు అమ్మట్ల రైతు సోదరులు. ఎందుకంటే చాలామంది రైతు సోదరులు కూడా నేను మార్కెట్లో తిరిగి చూసినప్పుడు ఇవన్నీ కూడా చచ్చిపోయిన ధరలండి. కోత కూలీలకి రావట్లేదని కొంతమంది రైతు సోదరులు అయితే వాపోయారండి. వాస్తవంగా ఈ ధరలకైతే 7-8 వేల ధరలకి కోత కూలీలు కూడా రావడం చెప్పారు. ఈ మార్కెట్ పరిస్థితి అలా ఉంది, ఎక్స్పోర్ట్ పరిస్థితి కూడా అలాగనే ఉంది, పెద్దగా లేదు ఎక్స్పోర్ట్ పరిస్థితి అంతే.
క్వాలిటీలు ఒక రకంగా శుద్ధం ఉండయే కొంటున్నారండి. అంటే బెస్ట్లు డీలక్స్లు, మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్ క్వాలిటీలు బాగా తక్కువగా అడుగుతున్నారు. అది పరిస్థితి. సెజెండా బ్యాడ్కి అయితే అటు 75 8,000 కానించి మొదలై 11,000 ఎక్కువగా. సూపర్ అయితే దేశవాళీ అయితే కర్ణాటక వైపు అయితే 10,000. అటు కర్ణాటక నుంచి ఎక్కువ వస్తున్నాయి సరుకులు. దేశవాళీ అయితే 11, 10,500 నుంచి 11, 11 నుంచి సూపర్ అయితే 11,500, ఎక్కువగా 11,000 మార్కెట్ అనుకోవాలండి. తర్వాత 2043 కూడా అటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే 12,500 నుండి 13,000 అండి. ఇంకా 1081 అయితే 11,000, 7,500 8,000 కాడి నుంచి 1081 1081 11,000 అనుకోవాలి మార్కెట్లో. డీడీ కూడా డీలక్స్ అయితేనే సూపర్ అయితే 12,000 అండి మార్కెట్లో. ఎక్కువగా అంత క్వాలిటీ లేవు కాబట్టి 10,000, 10,500, 11,000 టాప్. అంటే బెస్ట్ల వరకు అయితే ఈరోజు వచ్చిన సరుకులను బట్టి మనం. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే కొంచెం స్టడీగానే ఉంది. మార్కెట్ చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి మొదలై 12 నుంచి 12,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. అంటే బెస్ట్లో బెస్ట్ ప్లేస్లు. డీలక్స్లో అయితే 12,700, 800, ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రం 13,000 ఇంకా చూశాను. 1-2 చోట్లే, అది మర్చోటానికి ఎట్లా ఉంటుందో. ఎక్కువగా 12,500 అంటే క్వాలిటీలు కూడా బెస్ట్లో బెస్ట్ ప్లేస్లు. డీలక్స్ అయితే 12,800, 900, 1-2 చోట్ల 13,000. ఇది మాత్రం స్టడీగానే ఉంది మార్కెట్. సీడ్ రకాలు మరీ లో క్వాలిటీలు సేల్స్ పరంగా లేవు. ఇంకా 334 సూపర్ 10 కూడా అటు 8,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 12,000 అండి. ఏదైనా super 10 super quality Madras quality double పట్టి ఉంటే కనుక 12,200, 300, 500 ఆ క్వాలిటీలు లేవు. ఎక్కువ కర్నూలు, కర్ణాటక వస్తున్నాయి కానీ లేస్ క్వాలిటీలు అవి కూడా 8, 9, 10,000 ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత బంగారం చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి 11 నుంచి 11,500 అండి. అదే బుల్లెట్ అయితే బుల్లెట్ క్వాలిటీ ఉంటే 12,000 దాకా డీలక్స్, సూపర్ క్వాలిటీ అయితే 12, అది కూడా 8,000 కాడి నుంచి మొదలవుతున్నాయి బుల్లెట్. మిగతా 273 కుబేరా, 273 కుబేరా కూడా మార్కెట్లో అంతత్ర మాత్రమే కనపడుతున్నాయి మార్కెట్లో. ఒక విధంగా చెప్పాలంటే సరుకులు నిన్న 3 రోజులు కూడా శనివారం కానీ ఆదివారం పండగ అయినా నిన్న పండగ అయినా సరుకులు ఏసీలకి బాగానే వెళ్తున్నాయి. ఎందుకంటే ఈ రేట్లకి రైస్ సోదరులు ఇవ్వట్ల. పోతే ఈ బంగారం ఈ బుల్లెట్ కూడా అటు 8,000 కాడి నుంచి హైయెస్ట్ క్వాలిటీ 11 నుంచి 11,000 అయితే సూపర్ అయితే 12 బుల్లెట్. ఇదే 273 కుబేర్ అయితే ఇది కూడా ఇంచుమించుగా అటు 8,000 కాంచి మొదలై హైయెస్ట్ రేట్ అయితే 12, సూపర్ అయితే 12,500, 273 అయితేనే. అంత సూపర్ క్వాలిటీ లేవు కాబట్టి 11, 11,500, 12,000 లోపు జరుగుతున్నాయి ఉండ క్వాలిటీల ప్రకారం అయితే, అంటే బెస్ట్లో వరకు అయితే. తర్వాత ఈ క్లాసిక్ సంగం ఈ నాందార్ సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు చాలా ఉన్నాయి మార్కెట్లో. ఇవన్నీ కూడా ఒక్క రకానికి 2-3 రకాల క్రాసింగ్లు ఉన్నాయి. ఆ రకాలు అవన్నీ చూస్తే అటు 7,000 కానించి మొదలై 9 నుంచి 9,000 డీలక్స్లు అండి. ఇవన్నీ కూడా మార్కెట్లో లో రకాలు ఉన్నాయి అంటే సేల్స్ లేదు, పెద్దగా అడవడి లేదు. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు వేలు కూడా 10,000 నాకు మార్కెట్లో కనపడలేదండి. 9, 9.5 వరకు చూశాను. అంటే 9,000 నుంచి 9,000 ఎక్కువ చూశాను. సూపర్ క్వాలిటీ అయితే అంటే మార్కెట్లో లేదు. అది కూడా 7,000 7,500 కాంచి మొదలై 9,000 నుంచి 9,000 డీలక్స్ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఆ పైన చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఆ క్వాలిటీలు అయితే నాకు మార్కెట్లో కనపడలే. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉంటాయి ఈరోజు మార్కెట్ ధరలు. 3 రోజుల తర్వాత యార్డు ఇవాళ. ఇంకా ఎల్లో మిర్చి కూడా ఇంతకుముందు 20,000 దాటిని చూశాను. ఇప్పుడు 20,000 మార్కెట్ లేదండి. 14,000 కానించి మీడియం బెస్ట్లు 13, 14 కానించి హైయెస్ట్ మార్కెట్ 15 నుంచి 18,000 అనుకోవాలి, అక్కడక్కడ మాత్రమే. అది కూడా అన్ని చోట్ల సరుకులు ఇంతకుముందులాగా వేయట్లేదండి, పంట తగ్గింది. అది కూడా 2-3 దేశాలకు వెళ్తుంటాయి, ఆర్డర్ ఉన్నప్పుడు ఆ సేల్స్ ఉంటుంది. ఇది మాత్రం 17, 18 టాప్ అనుకోవాలి. ఇవి ఎరుపు తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే 5,000 కాడి నుంచి కూడా తేజ తాళ్ళు ఉన్నాయండి. 6,500 టాపు, 6,500 కాడి నుంచి పైన పడే లాల్ కట్ రకాలంటే అంటే బాగా రంగులు ఉన్న తాళ్ళు. 334 తాళ్ళు అయితే అటు 3,000 కాడి నుంచి 4,000 4,500. సీడ్ తాళ్ళు అయితే అటు 4,000 కాడి నుంచి 6,000, 5,500, 6,000. బాగా రంగులు ఉంటేనే 6,000. టోటల్గా సరుకులు అయితే కొద్దిగా ఇవాళ 1 లక్ష దాకా రావటం జరిగింది. కొంత బయట ఉండి కొంతమంది రైతు సోదరులు మార్కెట్లో పెట్టి సరుకులు ఏసీలో పెట్టుకోవటానికైతే అమ్మకాలకి పెట్టడం జరిగింది. ఇదండి ఈరోజైతే మార్కెట్ ధరలు ఈ విధంగా ఉండి. కొన్ని రకాలు కూడా వీడియోలు తీశానండి. రైతులకి కొంత ఇంటికాడున్నా మీరు ఈ రకాలు ఈ ధర నడుస్తుందంటే ఆ క్వాలిటీని కూడా దాని మీద చెప్పి ధర కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి, మీకు ఎంతో ఉపయోగపడిద్ది. తర్వాత వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.